దూర ప్రాంతాలకు, కొత్త ప్రదేశాలకు వెళ్తే ప్రస్తుతం చాలా మందికి గూగుల్ మ్యాప్సే ఆధారం. దీని ద్వారా గమ్యానికి ఎలా వెళ్ళాలి, అక్కడ చూడాల్సిన ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా, ఎంత దూరం, ఇలా అనేక విషయాలు తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి ఆయా ప్రదేశాల ఫోటోలు కూడా చాలా మేలు చేస్తుంటాయి. కొన్నిసార్లు ఇలాంటి ఫోటోలు లేక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. అయితే దీనికి చెక్ పెట్టాలని భావించాడు ఆ యువకుడు. గూగుల్ మ్యాప్లో లోకల్ గైడ్గా పనిచేస్తూ 23,000 ఫోటోలు, 4,000 వీడియోలతో పాటు 289 కొత్త ప్రదేశాలను అప్లోడ్ చేసి ఏకంగా 430 మిలియన్ల వ్యూస్ని సొంతం చేసుకున్న చంద్రకాంత్ స్టోరీ ఇది.
ప్రతి ఒక్కరూ కొత్త ప్రాంతాలను సందర్శించి నచ్చిన ప్రదేశాలను ఫోన్లో క్లిక్ మనిపిస్తారు. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లు పెడుతూ సంతోషపడుతుంటారు. అయితే టూరిస్ట్ ప్రదేశాలకు వెళ్లాల్సినప్పుడు మనకు వెంటనే గుర్తొచ్చేది గూగుల్ మ్యాప్స్. అక్కడ ఎలాంటి ప్రదేశాలు ఉన్నాయి, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇంకేం చూడొచ్చు, రివ్యూస్ ఎంత ఉన్నాయి, ఇలాంటి విషయాలు శోధిస్తుంటాం. మరి అందులో ఫోటోలు ఎక్కడి నుంచి వస్తాయని ఆలోచిస్తే మనం చెప్పుకునే గూగుల్ మ్యాప్ లోకల్ గైడ్ల ద్వారా వివిధ ప్రాంతాలకు వెళ్లినప్పుడు తీసిన చిత్రాలను గ్యాలరీలో ఉంచకుండా మ్యాప్లో అప్లోడ్ చేస్తుంటారు. ఆ కోవకు చెందిన యువకుడే ఇతను. ఈ యువకుడి పేరు చంద్రకాంత్. మహబూబ్ నగర్ జిల్లా పెద్ద మునిగల్చేడు స్వస్థలం. బీటెక్ పూర్తి చేసి ప్రస్తుతం హైదరాబాద్లోని ఓ ప్రముఖ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. తరచూ వివిధ ప్రాంతాలకు వెళ్లటం అలవాటు ఉండటంతో గూగుల్ మ్యాప్స్ ను అధికంగా వినియోగించేవాడు. అప్పుడే గూగుల్ మ్యాప్స్ లో ఫోటోలు అప్లోడ్ చేసే ఆలోచన వచ్చిందని చెబుతున్నాడీ యువకుడు. చిన్నతనం నుంచి కొత్త ప్రదేశాలకు వెళ్లి అక్కడ చిత్రాలు తీయడమంటే ఎంతో ఇష్టమని చెబుతున్నాడు చంద్రకాంత్. పాఠశాల వయసులో డిస్కవరీ మ్యాగజైన్స్ చదివి తాను కూడా ఇలాంటి ఫోటోలు తీయాలనుకునేవాడు. 2017లో ఓ ప్రదేశానికి వెళ్లినప్పుడు దానికి సంబంధించిన చిత్రాలు, వీడియోల కోసం గూగుల్లో వెతికితే ఏమీ కనిపించలేదు. అప్పుడు తానే ఎందుకు అప్లోడ్ చేయకూడదని భావించాడు. అలా మొదలైన ప్రయాణం ప్రస్తుతం ఉద్యోగిగా గూగుల్ మ్యాప్ లోకల్ గైడ్గా పనిచేస్తూ ముందుకు సాగుతున్నానని చెబుతున్నాడీ యువకుడు.
BTech electrical and electronics CMR college of engineering and technology నుండి జేఎన్టీ యూనివర్సిటీ నుండి పూర్తి చేశాను. ప్రస్తుతం నేను జేఎల్ఎల్ అనే కంపెనీలో టెక్నికల్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. మాస్ కమ్యూనికేషన్ అండ్ జర్నలిజంలో doctor BR Ambedkar open university నుండి పీజీ జర్నలిజం అండ్ మాస్ కమ్యూనికేషన్ పూర్తి చేశాను. 2017 నుంచి నేను గూగుల్ లోకల్ గైడ్గా వాలంటీర్గా పనిచేస్తున్నాను. వివిధ ప్రదేశాలకు వెళ్ళడం, స్నేహితులతో కలిసి తిరగడం, వాటిని ఫొటోస్ తీయడం, గూగుల్ మ్యాప్స్లో పెట్టడం ద్వారా తిరిగిన ప్లేసెస్ డాక్యుమెంట్ చేసడం జరుగుతుంది. నలుగురికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు 23,000 ఫోటోలు, అదేవిధంగా 4,000 వీడియోలు గూగుల్ మ్యాప్స్లో పెట్టడం జరిగింది. 439 మిలియన్ వ్యూస్ వచ్చాయి. గూగుల్ మ్యాప్స్లో కాకుండా వికీ కామన్స్లో కూడా ఫొటోస్ యాడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సోషల్ మీడియాలో నెక్స్ట్ ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్ వీటిలో కూడా నేను తీసిన ఫొటోస్ యాడ్ చేయడం జరుగుతుంది.
ఫోటోలు తీయడమంటే సాదాసీదాగా ఏదో తీసామా పెట్టామా అని కాకుండా సమాజానికి మేలు చేసేలా కూడా ఉంటాయి చంద్రకాంత్ గూగుల్ మ్యాప్ చిత్రాలు. సొంత గ్రామంలో శిథిలావస్థలో ఉన్న పాఠశాల ఫోటోలు మ్యాప్లో అప్లోడ్ చేశాడు. అంతేకాదు, వాట్సాప్ గ్రూప్లో విద్యార్థుల అభిప్రాయాలకు సంబంధించిన వీడియో పోస్ట్ చేసి ఆ బడి స్థితినే మార్చేశాడు.
గూగుల్ మ్యాప్స్లో జస్ట్ ఒకసారి లొకేషన్ చెక్ చేసుకుంటాం. లొకేషన్ చెక్ చేసుకొని వాటి దగ్గరికి వెళ్ళి వాటిని ఫొటోస్ తీసి గూగుల్ మ్యాప్స్లో ఫొటోస్ చూసి మనకి గూగుల్ మ్యాప్స్ అనుసరించి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ప్లేస్ మంచిగా ఉందనుకో మనం ఇంట్రెస్ట్ వస్తుంది అక్కడికి వెళ్ళాలని చెప్పి. ఆ ఫొటోస్ చూసి చాలామంది వివిధ ప్రదేశాలను తిరగడం జరుగుతుంది. ఆ ఫొటోస్ అవైలబుల్ లేకుండే చాలా ప్లేసెస్కి. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, ఈ ఫొటోస్ తీసి గూగుల్ మ్యాప్స్లో పెడతానంటే ఇది నలుగురికి ఉపయోగపడుతుంది, ప్లస్ ఆ లొకేషన్స్ని యాడ్ చేయడం జరుగుతుంది. గ్లోబల్ ప్లాట్ఫామ్ ఉంటుంది గూగుల్ లోకల్ గైడ్ వాలంటీర్ అని చెప్పి. ఇది స్వచ్ఛందంగా చేస్తుంటారు అనమాట. మనకి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది మాకు గూగుల్ లోకల్ గైడ్స్ది. దాంట్లో ఒక 300 మంది దాకా ఉంటారు ప్రస్తుతం. వాట్సాప్ తెలియని వాళ్ళు ఇంకా స్వచ్ఛందంగా చేసే వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉంటారు. మా గ్రామంలో జరిగిన డెవలప్మెంట్ వర్క్స్ అన్నీ సంబంధించిన ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మండల ప్రజలందరూ వచ్చి ఆ ఫొటోస్ చూసి అప్రిషియేట్ చేశారు.
సొంత జిల్లా మహబూబ్ నగర్లోని 14 గ్రామాల్లో తిరిగి అక్కడి పురాతన కట్టడాలు, బడి, గుడి మొదలైన ఎన్నో ప్రదేశాలకు జియో ట్యాగ్ చేశాడు చంద్రకాంత్. జిల్లాలో నవాబుల కాలంలో ఉన్న కలెక్టరేట్ ప్రాంగణ స్థలాన్ని ప్రస్తుతం ఆసుపత్రిగా నిర్మిస్తున్నారు. దాని ఫోటోలు తీసి గూగుల్ మ్యాప్లో అప్లోడ్ చేసి ఆ చరిత్రను సజీవంగా ఉండేలా కృషి చేశాడు. ఆదిమానవులు గీసిన చిత్రాలు, మనుషులకు చిక్కిన రాతి చిత్రాలు ఇలా ఎన్నో గుర్తించి అందరి మన్నలు అందుకుంటున్నాడు.
మహబూబ్నగర్ జిల్లాలో కలెక్టర్ బంగ్లా ఉండేది, అది ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయింది. అదేంటంటే ఒక చారిత్రక ప్రదేశం, దాన్ని పరిరక్షించుకుంటే చాలా బాగుండేది. కాకపోతే ఇప్పుడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం కోసం ఆ కలెక్టర్ బంగ్లాను పడగొట్టి ఇప్పుడు అక్కడ హాస్పిటల్ కడుతున్నారు. వాటి ఫొటోస్ చూసుకొని ఒకప్పుడు ఇక్కడ చారిత్రక కట్టడం ఉండేదని చెప్పి తెలుసుకుంటున్నాం. గూగుల్ మ్యాప్స్లో ఈ కాంట్రిబ్యూషన్ చేయడం వలన నాకు తెలంగాణ ప్రభుత్వం భాష సంస్కృతి సంచాలకులు డాక్టర్ మామిడి హరికృష్ణ గారు 25 కోట్ల మిలియన్ వ్యూస్ వచ్చినప్పుడు మనకి రవీంద్ర భారతికి ఆహ్వానించి నన్ను పరిచయం చేసి సన్మానం చేయడం జరిగింది. దినపత్రికల్లో న్యూస్ కవర్ చేయడం జరిగింది. టాప్ 10 ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్ అని చెప్పి ఒక ఆర్టికల్ ప్రచురించారు. ఆ ఆర్టికల్లో నా ఫొటోస్ కూడా మన అనంతగిరి హిల్స్ నంది స్టాచ్యూ ఉంటుంది కదా, దానికి ఆ ఫోటోకి బెస్ట్ ఫోటోగా ఎంపిక చేయడం జరిగింది.
గూగుల్ మ్యాప్లో చేస్తున్న సేవకుగాను టాప్ 10 ఫోటోగ్రాఫర్స్లో చంద్రకాంత్ ఒకటిగా నిలిచాడు. తాను తీసిన ఫోటోలను తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సహకారంతో మాఫోగ్రఫీ పేరుతో ప్రదర్శన సైతం నిర్వహించాడు. ఇప్పటి వరకు 23,000 ఫోటోలు, 4,000 వీడియోలను గూగుల్ మ్యాప్లో పోస్ట్ చేశాడు. వీటికి ఏకంగా 430 మిలియన్ల వ్యూస్ రావడం విశేషం. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్రలోని చాలా ప్రదేశాలకు సంబంధించిన చిత్రాలు తీసి మ్యాప్స్లో అప్లోడ్ చేశాడు.
ఇప్పటివరకు నేను ఒక 289 కొత్త ప్రదేశాలను గూగుల్ మ్యాప్స్లో చేర్చడం జరిగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర 4 రాష్ట్రాలను ప్రస్తుతం కవర్ చేయడం జరిగింది. ట్రావెలింగ్ అంటే నాకు ఇష్టం, ఫోటోగ్రఫీ అండ్ ట్రావెలింగ్ అంటే. దాని ద్వారా నేను కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, వాటిని చూడడం, వాటిని డాక్యుమెంటేషన్ చేయడం అవి చేస్తుంటాను అనమాట. ప్రపంచంలో ఎక్కడ కూర్చున్నా జస్ట్ ఒక క్లిక్ అంటే ఆ ప్లేస్ను సెర్చ్ చేయడం ద్వారా మనకి ఒక క్లిక్ ద్వారా తను అక్కడ చూడగలుగుతారు. అదేవిధంగా నేను తీసే ఈ ఫొటోస్, వీడియోస్ స్కూల్లో చిల్డ్రన్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ భువనగిరి ఫోర్ట్ అని చెప్పి ఒక లెసన్ చదువుకుంటుంటారు. ఆ లెసన్ని జస్ట్ గూగుల్ మ్యాప్స్లో స్కూల్ టీచర్ కొట్టి అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక క్లిక్ ద్వారా మనం ఆ ప్రదేశానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూర్చున్న ప్రదేశంలోనే చూడవచ్చు అనమాట. వర్చువల్ టూర్స్ లాగా మనకు ఇది ఉపయోగపడుతుంది. ఆ చారిత్రక ప్రదేశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిరక్షించాలి, అదేవిధంగా దానికోసం వర్క్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను నేను. ఇట్లా మ్యాప్స్లో పెట్టడం వల్ల, వికీపీడియాలో పెట్టడం వల్ల మన చరిత్రను భావితరాలకు అందించిన వాళ్ళం అవుతాం.
పని ఏదైనా సరే మనసు పెట్టి చేస్తే మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పడానికి చంద్రకాంత్ చక్కటి ఉదాహరణ. ఎక్కడికైనా వెళ్ళామా వచ్చామా అని కాకుండా నలుగురికి ఉపయోగపడేది చేస్తే ఎంతో బాగుంటుందని చెబుతున్నాడీ యువకుడు.